JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు మున్సిపాలిటీ పరిధిలోని ఎంబీఎస్ కాలనీలో ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గురువారం సాయంత్రం పర్యటించారు. ఈ సందర్భంగా మైనారిటీల అభివృద్ధి, సంక్షేమానికి తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉందని, గతంలో ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయని, అయితే ఏనాడు మైనారిటీలను విస్మరించలేదన్నారు. ప్రస్తుతం వైకాపా నాయకులు మత విశ్వాసాలను అడ్డుపెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని, అటువంటివి ఎవరూ నమ్మవద్దని ఆయన తెలియజేశారు. మైనారిటీల విషయంలో వైకాపా నాయకులు చేస్తున్న దుష్ప్రచారాలను తిప్పికొట్టాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పలమనేరు పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేయాలా. ఈరోజు మన మున్సిపాలిటీలో గత ప్రభుత్వానికి ఇప్పటికి పోల్చుకుంటే విపరీతంగా అన్ని రేట్లు పెరిగిపోయినాయి. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఈరోజు కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెంచేశారు. ఆ కరెంట్ ఛార్జీలు పెంచిన దానివల్లనే మనకు ఆ పెన్షన్లు, దానికి రావాల్సినటువంటి కార్డులు అన్నీ కూడా కట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇంటి పన్ను కూడా విపరీతంగా పెంచారు. ఎందుకంటే ఈ మున్సిపాలిటీలో అన్ని రకాలుగా కూడా పన్నుల భారం పూర్తిగా, ఆస్తి పన్ను, రిజిస్ట్రేషన్ పన్ను, రకరకాలైనటువంటి పన్నులన్నీ కూడా పెంచి పేద ప్రజలపైన భారం వేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. అదే కాకుండా ముఖ్యంగా మున్సిపల్ పరిధిలో కనీసం 5 సంవత్సరాల్లో ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా చేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. మున్సిపల్ పరిధిలో ఏ అభివృద్ధి చేయకపోయినా మతాలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. నేను ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ మంది ముస్లిం సోదరులు ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా, ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మైనారిటీస్కు ముస్లింలకు వ్యతిరేకం కాదు. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా, ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పటి నుంచి కూడా మైనారిటీలకు అండగా ఉండింది తెలుగుదేశం పార్టీ. ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడే చాలా సంక్షేమ కార్యక్రమాలు కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఎన్డీఏతో కలిసి ఈరోజు మరి ఎన్నికల్లో మీ వద్దకు వచ్చిన 1999లోనే ఆ రోజు ఎన్డీఏతో కలిసి అధికారంలోకి రావడం కూడా జరిగింది. ఆ రోజు ఎక్కడ కానీ ఏ ముస్లింకు ఏ మతానికి ఇబ్బంది కలిగినటువంటి సందర్భం లేదు. ఆ రోజు అన్ని రకాలుగా కూడా ముస్లింలకు మొట్టమొదటగా వాళ్ళకు కావలసినటువంటి ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు, అదేవిధంగా కబ్రస్థాన్లకు కానీ, అదేవిధంగా ఆ రోజు చాలా కార్యక్రమాలు ఏవైతే ఉర్దూను అధికార భాష చేసే కార్యక్రమం కానీ, మైనారిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో కానీ, హజ్ భవన్లో కట్టించడంలో కానీ అవన్నీ కూడా 1999 ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మరొకసారి కూడా ఎన్డీఏతో కలిసి పోటీ చేయడం జరిగింది. అప్పుడు కూడా ముస్లింలకు చాలా సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ రోజే రంజాన్ తోఫా ఇచ్చాం, దుల్హన్ పథకం ఇచ్చినాం, అదేవిధంగా విదేశీ విద్యా పథకం ఇచ్చినాం, ఈద్గాలకు, మర్గాలకు, మసీదులకు, కబ్రస్థాన్లకు డబ్బులు ఇచ్చినాం, షాదీ మహల్కు ఇదే ఊర్లోనే షాదీ మహల్ కూడా మన ఈద్గాలో ఆ రోజు షాదీ మహల్ కట్టించినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అన్ని రకాలుగా మైనారిటీస్కి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు అన్నీ చేశాం. ఈరోజు ఏదైతే ఎన్నికలకు సంబంధించి మాట్లాడేటువంటి ఈ యొక్క ప్రభుత్వంలో ఈ నాయకులు, నేను అడుగుతా ఉన్నా, 2019 నుంచి ఎందుకు రంజాన్ తోఫా తీసేశారో చెప్పాలా, ఎందుకు దుల్హన్ పథకం తీసేశారో చెప్పాలా, ఎందుకు విదేశీ విద్య పథకం తీసేశారో చెప్పాలా, ఎందుకు ఈ ఊర్లోనే శాంక్షన్ చేసినటువంటి మరి షాదీ మహల్ను ఆపేసినారో దానికి కూడా సమాధానం చెప్పాలి. ఎందుకు ఈరోజు మరి మౌజములకు ఇమాములకు గతంలో ఇస్తా ఉన్నటువంటి డబ్బులు కూడా ఇవ్వకుండా ఆపేశారో దానికి కూడా సమాధానం చెప్పాలి. అంటే అన్ని రకాలుగా అప్పుడు సంక్షేమ కార్యక్రమాలు వస్తూ ఉంటే వాటిని అన్నింటినీ ఆపేసి ఈరోజు ఏదో సిఏఏ ఎన్ఆర్సీ బిల్లు గురించి మాట్లాడేటువంటి పరిస్థితి ఈ యొక్క నాయకుల్లో ఉంది. నేను అడుగుతా ఉన్నా, సిఏఏ ఎన్ఆర్సీ బిల్లుకు కేంద్రంలో నాకు 25 మంది ఎంపీలను ఇస్తే నేను కేంద్రాన్ని మెడలు వంచుతా, మోడీని మెడలు వంచుతా అని మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 22 మంది ఎంపీలను లోక్సభ ఇచ్చి 5 మందిని రాజ్యసభ ఎంపీలను ఇస్తే దాదాపు 27 మంది ఎంపీలు ఈరోజు ఆయన చేతికిస్తే అక్కడ చేసి ఎన్ఆర్సీ సిఏఏ బిల్లుకు మద్దతు పలికిందే మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి. అంటే ఒక పక్క కేంద్రం పోయి అక్కడ కేంద్రానికి కాళ్ళు పట్టుకొని ఇక్కడికి వచ్చి మళ్ళా మతాన్ని అడ్డం పెట్టుకొని దానిపైన సోషల్ మీడియాలో మాట్లాడి చేసేటువంటి పరిస్థితి ఈరోజు అర్థమవుతా ఉంది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఎన్నికలకు ముందు పోతా ఉన్నాం. ఎక్కడైనా కేంద్రం నుంచి మైనారిటీలకు రావాల్సినటువంటి సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, తెచ్చే ప్రయత్నమే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది, తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఎక్కడైనా బయట నుంచి ఏదైనా చెడ్డ వస్తే మాత్రం మొట్టమొదటగా అడ్డుకునేదే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ ఎంబీఎస్ కాలనీలో, మరి షికార్ కాలనీలో, మరి ఎస్సీ కాలనీలో, అన్ని దండుమిట్ట ఎస్సీ కాలనీలో మొత్తం కూడా పేదలు ఉండేటువంటి ప్రాంతం. ఈరోజు గత ప్రభుత్వంలోనే మనం బైపాస్ రోడ్డు శాంక్షన్ చేసి తీసుకొచ్చింది కూడా గత ప్రభుత్వంలోనే.
ఈరోజు అక్కడ బైపాస్ రోడ్డు వచ్చింది కాబట్టి ఈరోజు ఎంబీఎస్ కాలనీలో విలువ పెరిగింది, బ్రహ్మాండంగా హైవేకి కనెక్టివిటీ రోడ్డు వచ్చింది. ఇంతకుముందు ఎంబీఎస్ కాలనీకి రావాలంటే ఏదో నల్లగుట్టలో నుంచి దూరుకొని లోపలికి వస్తే లోపల మారుమూలనే ఈరోజు దండుమిట్ట కాలనీ కావచ్చు, అదే షికార్ కాలనీ కావచ్చు, ఎంబీఎస్ కాలనీ కావచ్చు, అసలు ఆ బైపాస్ రోడ్డు రాకమునుపు ఈ ప్రాంతం విలువ, బైపాస్ రోడ్డు వచ్చిన తర్వాత ఈ విలువ ఒకసారి మీరు ఆలోచించుకోమంటా ఉన్నా. ఈరోజు 4,000 రూపాయలు ఒక స్క్వేర్ ఫీట్ అడుగుంటే దానికి కారణం గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలోనే దీన్ని 4 లైన్ చేయడం, ఆ రోజు ఆ ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ బైపాస్ రోడ్డు తీసుకొచ్చిన దానివల్లనే ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి మంచి జరిగినాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. పక్కనే మీకు కావాల్సినటువంటి ఆటో నగర్ కూడా గత ప్రభుత్వంలోనే కూడా తీసుకురావడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు అనేటివి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వంలో చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇస్తా ఉండే పెన్షన్ 3,000 ఏదైతే ఉందో దాన్ని 4,000 చేసే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఆ 4,000కు ఈ 3 నెలల్లో 3,000 నెలకు 1,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు ఒకేసారి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఉండేటువంటి మహిళలందరికీ కూడా 50 ఏళ్లకే పెన్షన్ అందించే కార్యక్రమాన్ని కూడా మరి తీసుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ప్రయాణం కల్పించేటువంటి సౌకర్యాన్ని కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది మైనారిటీలు, ఎస్సీలు ఉండే బలహీన వర్గాలు ఉండేటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ గత ప్రభుత్వంలో ఏ ఇంట్లో ఒక ఇంట్లో బిడ్డ ఉంటే ఆ ఒక్కడికే అమ్మఒడి ప్రభుత్వం కింద వాళ్ళకి డబ్బు వచ్చేది. రేపు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వచ్చిన తర్వాత మరి విద్యా దీవెన కింద ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా 15,000 ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా రేపు కొత్త ప్రభుత్వం తీసుకురాబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మైనారిటీలకు సంబంధించి కూడా చాలా సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి పునః ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని కూడా చేయబోతా ఉన్నాడు. ఈ రకంగా ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ముఖ్యంగా యువకులు ఎవరైతే చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతున్నారో వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు అందించే కార్యక్రమాన్ని కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఈ రకంగా చాలా సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి.
షికారీలు కూడా ప్రత్యేకంగా వాళ్ళకు కూడా ఉపాధి కార్యక్రమాలు చేయడానికి కొత్త ప్రభుత్వం రేపు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేయబోతా ఉన్నారు. వాళ్ళకి ఆర్థిక పరంగా కానీ సామాజిక పరంగా కానీ వాళ్ళని కూడా ముందుకు తీసుకురావాలని చెప్పి ప్రత్యేకంగా షికారీలకు కూడా ఆ కార్యక్రమం చేయబోతా ఉన్నారు. అదేవిధంగా ఎస్సీలకు ఎస్టీలకు కూడా ప్రత్యేకంగా ఎస్సీ యాక్షన్ ప్లాన్ గతంలో ఉండేది కాదు. ఎస్సీ యాక్షన్ ప్లాన్ ద్వారా బడ్జెట్లో వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దామాషా ప్రకారం వాళ్ళకి రావాలా, వాళ్ళకి ఖర్చు పెట్టాలా. ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా ఆ యొక్క ఎస్సీ యాక్షన్ ప్లాన్నే తీసివేయడం జరిగింది ఈ ప్రభుత్వం. రేపు మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దామాషా ప్రకారం ఆ యొక్క ఎస్సీ ఎస్టీ యాక్షన్ ప్లాన్ మళ్ళీ కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అన్ని కులాల వారికి కూడా న్యాయం చేసేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ ముస్లింలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, మీకు ఎక్కడా తెలుగుదేశం పార్టీతో ఇబ్బంది లేదు. గతంతో చూస్తే తెలుగుదేశం పార్టీ ముస్లింల కోసం చేశారు, వాళ్ళ రాజకీయం పరంగా చేశారు. ఈరోజు అబ్దుల్ కలాం లాంటి ఒక ముస్లిం వ్యక్తిని రాష్ట్రపతిని చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో. అటువంటి కార్యక్రమాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ఇవన్నీ చేశాం. కాబట్టి మీరు ఎక్కడా దానిపైన ఎవరు చెప్పినా అనుమానపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారు. మీకు కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఎన్నికల్లో
రేపు ముగ్గురు ఇమాములు పోయిండారు నా పలమనేరు నుంచి. రేపు 9 గంటలకు మీటింగ్ ఉందా? మరి కొన్ని పథకాలు ఇస్తామని ముస్లిమ్స్కి
ఖచ్చితంగా వాళ్ళకి స్పెషల్గా కూడా ముస్లింలకు చాలా కార్యక్రమాలు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ కూడా కలిసి అనౌన్స్ చేస్తూ ఉంది. అవన్నీ కూడా పలమనేరు నుంచి దానికి సంబంధించి ఒక ముగ్గురిని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా బయలుదేరేసినారు. అక్కడ వైజాగ్లో దానికి సంబంధించి వాళ్ళు కూడా ఈ ప్రాంతం పక్క ఉండేటువంటి రిప్రజెంటేషన్, మన పక్క ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉందో దాన్ని అన్నీ కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి చేయడానికి కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా నేను శాసనసభకు పోటీ చేస్తా ఉన్నా. నా గుర్తు సైకిలు. అదేవిధంగా పార్లమెంటుకు దగ్గుమల్ల ప్రసాదరావు గారని ఒక రిటైర్డ్ అంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకునేటువంటి ఐఆర్ఎస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయనకు కూడా సైకిల్ గుర్తు. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు పైన వేసి మీరు మంచి మెజారిటీతో గెలిపించండి. ముఖ్యంగా ఈ ప్రాంతం ఇటు మూడు ఎంబీఎస్ కానీ కాలనీ కానీ, షికార్ కాలనీ కానీ, ఎస్సీ కాలనీ కానీ మూడు ప్రాంతాలకు మీరు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా నేను పలమనేరులోనే ఉంటాను. మీరు నేరుగా నా దగ్గరికి డైరెక్ట్గా రావచ్చు. ఎవరు ఏమీ భయపడాల్సిన పని లేదు.
ఎవరైనా బెదిరించినా భయపెట్టినా ఇంకా 2-3 రోజులే దానికి ఉండేది బెదిరింపులు భయపెట్టేటాలకు. ఖచ్చితంగా 13వ తేదీ బాక్స్లో మొత్తం కూడా నిక్షిప్తమైతే జూన్ 4 తర్వాత ఈ బెదిరింపులు భయపడ్డాలు ఇక్కడ ఉండవు. ఇక్కడి నుంచి పూర్తిగా ప్యాకప్ చేసి ఖాళీ చేసే కార్యక్రమాన్ని దగ్గరగా జూన్ 4 తర్వాత ఖచ్చితంగా వస్తుంది. ప్యాకప్ చేసి కూడా పంపిస్తా. మళ్ళా అట్లా బెదిరించి భయపెట్టే వాళ్ళని ఖచ్చితంగా ప్యాకప్ చేసి ఊరి నుంచి పార్సల్ చేసే కార్యక్రమం దగ్గరనే వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఎవరైనా బెదిరించినా నేరుగా నా దగ్గరికి రండి, నేను అందుబాటులో ఉంటా, నేనే వస్తా. ఇక్కడ కావాలంటే మిమ్మల్ని ఎవరినా బెదిరించినా నేనే వచ్చి ఎంబీఎస్ కాలనీలో కూర్చుంటా, నేనే వచ్చి షికార్ కాలనీలో కూర్చుంటా, నేనే వచ్చి ఎస్సీ కాలనీలో కూర్చుంటా. కాబట్టి అటువంటి బెదిరింపులకు ఎవరు భయపడద్దండి. ధైర్యంగా మీ ఓటు హక్కు మీకేదైతే మీరు చేయాలనుకుంటున్నారో, ఏది మంచిది అనిపిస్తుందో దానికి దయచేసి మీరు పారదర్శకంగా మీ ఇష్టం వచ్చిన రీతిలో చేసుకోమని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళా కూడా ఖచ్చితంగా నేను ఈ ప్రాంతానికి వస్తా. అప్పుడు మీకు ఉండేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏదైనా చెప్పినా నేను ఇక్కడే కూర్చొని వాటిని పూర్తి చేసి ఇచ్చేదానికి నా బాధ్యత నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి మరొకసారి నీకు తెలియజేసుకుంటూ, నేను ఎక్కడా దూరంగా కూడా ఉండేవాడిని కాదు. ఏదో ఎమ్మెల్యే అంటే అన్న చాలా మంది ఎవరు వీడి దగ్గర ఉండరు, అంతా బయటనే కాపురాలంతా బయటనే ఉంటారు. నేనైతే ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఉండేది పలమనేరే కాబట్టి మీరు ఎప్పుడైనా రావచ్చు నా ఇంటికి. పొద్దున్న లేచి ఇంటికి వస్తే కాఫీ ఇస్తా, నేను చేయగలిగిన కార్యక్రమాలు నేను ఖచ్చితంగా చేసిస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.